అందరికీ నమస్తే అండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరి ముఖ్యంగా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా పర్వాలేదు కానీ లైక్ మాత్రం కంపల్సరీగా చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో ఎక్కువ మందికి ఇన్ఫర్మేషన్ వెళ్తుంది. సో అందుకు లైక్ చేయండి. వైఎస్సార్సీపీ మాజీ మంత్రి అంబటి రాంబాబు, గుంటూరు వెస్ట్ నియోజకవర్గ జిల్లా అధ్యక్షుడు అంబటి రాంబాబు గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ సంక్రాంతి ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. అలాగే సంక్రాంతి సంబరాలు కూడా చేసుకోవడం జరిగింది. ముగ్గుల పోటీలు నిర్వహించారు అంబటి రాంబాబు గారి ఆధ్వర్యంలో. సో అయితే ఈ కార్యక్రమంలో మాజీ మంత్రులు అంబటి రాంబాబు, ఆర్కే రోజా, అలాగే వైఎస్సార్సీపీ నేతలు అన్నబత్తుని శివకుమారు, నూరి ఫాతిమా, కారుమూరి వెంకట్రెడ్డి, పార్టీ కోఆర్డినేటర్లు, నాయకులు పాల్గొన్నారు. ఈ క్రమంలోనే ముగ్గుల పోటీలలో గెలుపొందిన వారికి బహుమతులు కూడా ఇవ్వడం జరిగింది. ఈ ముగ్గుల పోటీలో గెలిచిన గీతాంజలి గారికి లక్ష రూపాయలు మొదటి బహుమతి కూడా ఇవ్వడం జరిగింది. సో ఇదంతా బాగానే ఉంది. సో అయితే ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో అంబటి రాంబాబు గారు అలాగే ఆర్కే రోజా గారు ఇద్దరు కూడా కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు పవన్ కళ్యాణ్ గారిపై. పవన్ కళ్యాణ్ గారిపై సంచలన వ్యాఖ్యలు చేశారు. సో ఏంటంటే మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు మాట్లాడుతూ ఆర్కే రోజా అంటే ఫైర్ బ్రాండ్, ఆర్కే రోజా అంటే ఫైర్ బ్రాండ్. ఎవరు కాదన్నారు? ఆమె ఫైర్ బ్రాండే, ఆమె ఫైర్ ఫైర్ బ్రాండే కాబట్టి ఆమెకు ఫైర్ బ్రాండ్ లెక్కనే జనాలు కూడా ఓట్లేసి ఓట్లేశారు. ఫైర్ బ్రాండ్ కాబట్టి ఆమెకు తగిన ఫలితం కూడా వచ్చింది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆమె బ్రాండ్కు సంబంధించి. సో అలాగే రోజా మొదటిసారి ఎమ్మెల్యేగా గెలుపొందినప్పుడు ఆమెను సంవత్సరం పాటు సస్పెండ్ చేయించి చంద్రబాబు నాయుడు ఎన్నో ఇబ్బందులు పెట్టారు. సో ఒక ఎమ్మెల్యే తప్పులు చేసింటేనే కదా ఆమెకు సస్పెండ్ చేసేది, చేయరాని తప్పులు చేసింటేనే కదా సస్పెండ్ చేసేది. సో అందువలన ఇబ్బందులైనా పడాల్సిందే, ఇంకేమైనా పడాల్సిందే. ముఖ్యమంత్రి గారు చెప్పిన విధంగా సస్పెండ్ ఊరికి ఎవరు కూడా చేయరు. వాళ్ళు చేస్తున్న అవినీతులపై, అక్రమాలపై, దోపిడీలపై, దౌర్జన్యాలపై అవన్నీ గమనించి అవి ఎక్కువ కావడంతోనే వాళ్ళని సస్పెండ్ చేసింటారు. అంతలేని సస్పెండ్ ఎవరు కూడా చేయరు. సో మీరు చంద్రబాబు నాయుడు గారిని తప్పు పట్టాల్సిన అవసరం అయితే లేదు అంబటి రాంబాబు గారు. సో ఆయన ఎక్కడ వెనక తగ్గలేదు. మా ప్రభుత్వం అధికారం రాగానే మొదటి క్యాబినెట్లో మాకు మంత్రి పదవులు లభించలేదు. అయినా ఎక్కడ వెనక్కి తగ్గలేదంట ఆర్కే రోజా గారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి క్యాబినెట్లో వాళ్ళిద్దరికి పదవులు, మంత్రి పదవులు రాకపోయినప్పటికీ సెకండ్ టైం వాళ్ళిద్దరికి మంత్రి పదవులు వచ్చాయని కూడా చెప్తున్నారు. సో ఎందుకు వచ్చాయంటే మిమ్మల్ని గమనించారు జగన్మోహన్ రెడ్డి గారు, గమనించారు. మీరు ఏమన్నా తప్పులు చేస్తారేమో, పార్టీకి భంగం కలుగుతుందేమో అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మీకు మొదటిసారి ఇవ్వలేదు. మీరు అది గమనించలే.
మీకు ఊరికనే ఇవ్వలేదు. మీరు ఏమన్నా చేస్తారేమో అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మీకు మంత్రి పదవి ఇవ్వలేదు మొదటిసారి. సో కానీ వైఎస్ జగన్కు ఎప్పుడు ఎక్కడ పదవులు ఇవ్వాలో తెలుసు తెలుసు జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడ ఎవరికి ఏం పదవులు ఇవ్వాలి, ఏ టైంలో ఇవ్వాలో అన్నీ తెలుసు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా. ఆయన కూడా రాజకీయ ఊహలు రాయడంలో రాజకీయ నాయకులను ఎట్లా పెట్టాలనో జగన్మోహన్ రెడ్డి గారికి బాగా తెలుసు. ఆయనకు తెలియదని మేము అనట్లేదు, ఆయనకు అన్నీ తెలుసు. కాబట్టి మీకు సెకండ్ టైం ఇచ్చారు మంత్రి పదవులు. మీరు అది గమనించాలా. మీరు చేసిన తప్పులు ఎన్నో ఉంటాయి, అవన్నీ సరిదిద్దుకోవడానికి, అలాగే మిమ్మల్ని మొదటిసారి మంత్రి పదవులు ఇస్తే మీరు ఏం చేస్తారో ఏమో, మీరు మీ శాఖలకు సంబంధించి మీరు పూర్తి స్థాయిలో పాలన చేస్తారో లేదో అన్నదానిపై, అభివృద్ధి చేస్తారో లేదో అన్నదానిపై జగన్మోహన్ రెడ్డి గారు అన్ని గమనించే మీకు సెకండ్ టైం మంత్రి పదవులు ఇచ్చారు. మీరు చేస్తారో లేదో ఆయన ఆలోచన చేసి ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. సో అయితే కూటమి ప్రభుత్వం రోజాపై నాపై అక్రమ కేసులు పెట్టి ఇబ్బందులు పెట్టాలని అనేక ప్రయత్నాలు చేస్తున్నారు. అక్రమ కేసులు బయటపడే వాళ్ళం కాదు అని, అక్రమ కేసులు వాళ్ళ మీద పెట్టి ఉంటే బయటపడే వాళ్ళు కాదంట. అక్రమ కేసులు వాళ్ళ ఇద్దరి మీద పెట్టి ఉంటే వాళ్ళిద్దరు బయట పడేవారు కాదంట. చూస్తున్నారంట కూటమి ప్రభుత్వం ఆర్కే రోజాపై, అంబటి రాంబాబు గారిపై కేసులు పెట్టేయాలని చూస్తున్నారంట, ప్రయత్నాలు చేస్తున్నారంట, వాళ్ళ మీద తప్పులు దొరకలేదంట. సో కూటమి ప్రభుత్వం మంచి పరిపాలన చేస్తుంది, దాంట్లో ఎవరు కూడా తప్పు పట్టాల్సిన అవసరం అయితే లేదు. ఎవరైతే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండే టైంలో ఎవరైతే తప్పులు చేసి ఉంటారో వాళ్ళను గుర్తించి వాళ్లకు తగిన శిక్ష విధించడంలో కూటమి ప్రభుత్వం అయితే ముందుండి చేస్తున్నారు కూటమి పెద్దలు. సో ఇదే అనమాట. సో అలాగే ఇది రాంబాబు గారు మాట్లాడిన మాటలు, ఆయన ఇట్లా మాట్లాడడం జరిగింది. మంత్రి ఆర్కే రోజా గారు ఈమె మాట్లాడిన పద్ధతి చూస్తే ఒక విధంగా రాంబాబు గారిని పొగిడారు, రాంబాబు గారిని పొగిడారు, పవన్ కళ్యాణ్ గారిని అవహేళన చేశారు ఈమె. సో ఏమంటున్నారంటే సంక్రాంతి సంబరాల్లో పాల్గొనే అవకాశం రావటం చాలా సంతోషంగా ఉందంట. మీకు ఎప్పటికైనా సంతోషమే. గతంలో మీ ప్రభుత్వంలో ఉండేటప్పుడు కూడా మీరు సంక్రాంతి సంబరాలలో డ్యాన్సులు వేయడం, ఎంజాయ్ చేయడం, అది ఇది మీరు చేశారు. మీకు ఎప్పటికీ ఆనందాలే, ఇవి ఒక ఆనందమే. ఆర్కే రోజా గారు సంక్రాంతి సంబరాలన్నీ, ఇంకొకటన్నా ఉగాది అన్నా, మా ఇవన్నీ మీకు సంబరాలే ఆర్కే రోజా గారు. అయితే సంక్రాంతి అంటే మొదట గుర్తుకొచ్చేది ముగ్గుల పోటీలు. రాంబాబు అంటే సంక్రాంతి, సంక్రాంతి అంటే రాంబాబు అంట. సంక్రాంతి అంటే ముందు ముందు గుర్తుకొచ్చేది ముగ్గుల పోటీలు అన్నది బాగానే ఉంది. సంక్రాంతి అంటే రాంబాబు, రాంబాబు అంటే సంక్రాంతి అంట. సో ఇది ఎక్కడ? సంక్రాంతి అంటే రాంబాబు, రాంబాబు అంటే సంక్రాంతి. సో వీళ్ళకి ఎట్లా మాట్లాడబుద్ధి అవుతుంది అసలు, ఎట్లా చెప్పుకోబుద్ధి అవుతుంది అసలు? వీళ్ళు వీళ్ళు చేసేదే అవలే పనులు, మళ్ళీ దానికి తోడు మళ్ళీ ఈ డైలాగ్ మాటలు, ఉన్న పేరు చెడదెంకోవడానికి వీళ్ళు.
ఏం మాట్లాడతారో ఏమో అర్థమే కాదు. గతంలో రాంబాబు సత్తెనపల్లిలో సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తే, అవు సంక్రాంతి సంబరాలు నిర్వహించారు రాంబాబు గారు సత్తెనపల్లిలో నిర్వహించి చాలా అవలయపడ్డారు. ఆయన చాలా అవలయపడ్డారు. ఆయన డ్యాన్స్ లేనిది, ఆయన ఒక మంత్రి ఎమ్మెల్యే అయినప్పటికీ ఆయన అట్లా సంబరాలు చేయొచ్చా? డ్యాన్సులు వేయొచ్చా? అట్లా చేయొచ్చా? అది భంగమే కదా, చెడ్డ పేరే కదా. సో సంబరాల రాంబాబు అని అవహేళన చేశారు. వాళ్ళే ఇవాళ సంక్రాంతి సంబరాలకు వెళ్ళి డ్యాన్సులు వేస్తున్నారు వేస్తున్నారు. అది ఆత్మీయుడు అంబటి రాంబాబు. అందరి ఆత్మీయుడు అంట అంబటి రాంబాబు. నీకేమో అందరి ఆత్మీయుడు, మాకల్లా కాదు రాంబాబు గారు. అందరి ఆత్మీయుడు నీకు, మాకైతే కాదు. సో సంబరాల రాంబాబు అని అవహేళన చేశారంట. చేయరా? డ్యాన్సులు వేస్తారట పబ్లిక్లో. ఒక మంత్రి ఎమ్మెల్యే ప్రజా పరిపాలన చేసి ప్రజల మీద, ప్రజల కోసం ఒక నాయకుడిగా ఉండి ప్రజలకు చెప్పాల్సింది పోయి నువ్వే అట్లా అవలే పనులన్నీ చేస్తే పబ్లిక్లో డ్యాన్సులు వేయడం, అవి ఇవి షికార్లు చేయడం, అందుకు నిన్ను అవహేళన రాంబాబు అని అన్నారు. సంక్రాంతి అవహేళన రాంబాబు, సంబరాల రాంబాబు అని అన్నారు. సో వైఎస్ జగన్ను ఎవరు విమర్శిస్తే వారికి అంబటి రాంబాబు తన మాటలు చురుకులతో తాట తీస్తారు. రాంబాబు గారికి గుడిక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజలు తాట తీశారు. రాంబాబు గారి గుడిక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తాట తీశారు ప్రజలు, ఆ నియోజకవర్గ ప్రజలు. సో ఇది కూటమి పాలన సంక్షేమం లేదు. ఎస్, కూటమి పాలనలో సంక్షేమం లేదు, అభివృద్ధి చాలా ఉంది. ప్రజలకు మెరుగైన అభివృద్ధి పరిపాలన అందిస్తున్నారు కూటమి ప్రభుత్వం. అది గమనించండి. ఊరికే మీరు మాట్లాడద్దు. నేను ఒక పార్టీకే మాట్లాడలేదు, కూటమి ప్రభుత్వానికి మద్దతుగా నేను మాట్లాడలేదు. మీరు మాటనే మాటలకు నేను మాట్లాడుతున్నాను. వైఎస్ఆర్సీపీ పాలనలో ప్రతి నెల ఏదో ఒక సంక్షేమ కార్యక్రమం అమలు జరిగేది జరిగేదే. ఆ ప్రతి నెల ఆ పథకాలు అమలు జరగడంతో, సంక్షేమ పథకాలు అమలు జరగడంతోనే పదకొండు సీట్లకే పరిమితమైంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. రానున్న ఎన్నికల్లో మళ్ళీ వైఎస్ఆర్సీపీ తిరిగి అధికారంలోకి వస్తుంది వస్తుంది రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. కలగనండి, వస్తుంది. వైఎస్ జగన్ను ఎందుకు వదులుకున్నామని ప్రజలు బాధపడుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోకుండా ఎందుకు వదులుకున్నామని బాధపడుతున్నారంట ప్రజలు. బాధపడట్లేదు, ఆనందంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చేసే పరిపాలన నచ్చక జనాలు చాలా బాధపడి ఉన్నారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు. సో ఇప్పుడు చాలా ఆనందంగా ఉన్నారు ప్రజలంతా కూడా. సో జగన్ ఒక దిక్కు ఇస్తున్నారు, ఒక దిక్కు తీసుకుంటూ ఉన్నారు, అలా చేస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అంబటి రాంబాబును హేళన చేశారంట.
అవహేళన చేస్తారు, ఎవరినైనా చేస్తారు, నిన్నేం చేస్తారు, నన్నేం చేస్తారు, ఎవరినైనా చేస్తారు అవహేళన. ప్రజలకు నచ్చని విధంగా చేస్తే, ఎవరికైనా నచ్చని విధంగా చేస్తే ఎవరైనా కానీ అవహేళన చేస్తారు. నిన్నైనా నన్నైనా ఇంకొకరినైనా ఎవరినైనా కానీ చేస్తారు. సంక్రాంతి రాంబాబు సంక్రాంతి సంబరాలు రాంబాబు కంటే ఎవరు చేయలేరు. చేస్తున్నారు, చేసే కదా రెండు వేల ఇరవై నాలుగులో సంబరాలు చేసుకున్నారు. సో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో సంబరాలు చేసుకున్నారు, ఆయన కంటే ఎవరు చేయలేరని చేసుకున్నారు. అంబటి రాంబాబును అవహేళన చేసిన పవన్ కళ్యాణ్ ఫాలో అవుతున్నారు. పవన్ కళ్యాణ్ గారు అంబటి రాంబాబు రాంబాబు గారిని ఫాలో అవుతున్నారా? మాట్లాడనీకి ఒక రవ ఉండాలా, మాట్లాడనీకి ఒక రవ ఉండాలా, ఇది ఉండాలా, ఊరికే మాట్లాడేది కాదు. అంబటి రాంబాబు గారిని పవన్ కళ్యాణ్ గారు ఫాలో అవుతున్నారా? అస్సలు ఆయనకు అట్లా రాదు. పవన్ కళ్యాణ్ గారు ఏదో పిఠాపురంలో నిర్వహించిన సంక్రాంతి సంబరాలలో పాల్గొని కళాకారులు వేస్తున్న నృత్యం దగ్గరికి, కళాకారుల దగ్గరికి వెళ్ళి చూస్తూ ఉండగా ఆ కళాకారులు పవన్ కళ్యాణ్ గారిని లాక్కొని డ్యాన్స్ చేయించుకున్నారు, ఆయన వేశారు. అంతేగాని పవన్ కళ్యాణ్ గారు రాంబాబు గారిని ఫాలో కాలే. రాంబాబు గారు సత్తెనపల్లిలో ఆయన సంక్రాంతి సంబరాలలో ఆయన కొద్ది ఆయనే డ్యాన్స్ చేశాడు పబ్లిక్లో, ఆయన కొద్ది ఆయనే అన్నీ సెట్ చేసుకుని డ్యాన్స్ చేశాడు రాంబాబు గారు, పాట అన్నీ ఏర్పాటు చేసుకొని. పవన్ కళ్యాణ్ గారు అట్లా ఏం చేయలేదు. ఆయన ఒక అతిథిగా ఆ సంబరాలలో పాల్గొని కళాకారుల దగ్గరికి వెళ్తుంటే ఆ కళాకారులు పవన్ కళ్యాణ్ గారిని పిలుచుకొని డ్యాన్స్ వేయించారు అంతే. అంతేగాని పవన్ కళ్యాణ్ గారిని ఎవరు కూడా, పవన్ కళ్యాణ్ గారు ఎవరిని కూడా ఫాలో అవ్వరు. పవన్ కళ్యాణ్ గారిని అందరూ ఫాలో అవుతారు. రాజకీయ నాయకులు కావచ్చు, సినీ ఇండస్ట్రీ వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరు పవన్ కళ్యాణ్ గారిని ఫాలో అవుతారు. ఆయన ఎవరిని ఫాలో కారు. ట్రెండ్ సెట్ చేసేవాడు పవన్ కళ్యాణ్, ట్రెండ్ సెట్ చేసేవాడు పవన్ కళ్యాణ్ గారు. సో ఏది ఏమైనప్పటికీ అంబటి రాంబాబు గారు, ఆర్కే రోజా గారు ఈ విధంగా మాట్లాడడం జరిగింది. సో వాళ్ళు మాట్లాడిన దానికి మనం కౌంటర్ ఇవ్వడం జరిగింది. సో మీరు ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మీరు మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు ఇంకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you, ధన్యవాదాలు అందరికీ, నమస్తే.